మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పవన్ కళ్యాణ్ హీరోగా Harish Shankar డైరెక్షన్ లో వస్తున్న Ustaad Bhagat Singh సినిమా మీద పవన్ కళ్యాణ్ అభిమానులు భారీ ఆశలైతే పెట్టుకున్నారు. అయితే ఈ సినిమాతో ఆయన ఎలాగైనా సరే భారీ సక్సెస్ ని అందుకోవాలనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఆయన చేసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకుంటూ వస్తున్నాయి. కాబట్టి ఈ సినిమా కూడా ఆయనకు ఒక మంచి క్రేజ్ నైతే సంపాదించి పెడతాయని పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా భావిస్తున్నారు. మరి మొత్తానికైతే ఈ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ దక్కుతుందా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత కొద్ది రోజులు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఓజీ, Ustaad Bhagat Singh రెండు సినిమాలకు డేట్స్ కేటాయించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక అందుకోసమే రామోజీ ఫిలిం సిటీలో Ustaad Bhagat Singh సినిమాకు సంబంధించిన ఒక పెద్ద సెట్ ను కూడా వేస్తున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో Kalyan భారీ సక్సెస్ ని సాధించడమే కాకుండా తన అభిమానులకు కూడా ఈ సినిమాని గిఫ్ట్ గా ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక Gabbar Singh సినిమాతో ఎలాంటి మ్యాజిక్ నైతే క్రియేట్ చేశారో ఇప్పుడు మరోసారి అలాంటి ఒక భారీ సక్సెస్ అయితే సాధించబోతున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి వీళ్ల కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమా ఎలాంటి సక్సెస్ ని సాధిస్తుంది అనేది. ఇక పవన్ కళ్యాణ్ కంటే కూడా ఈ సినిమా సక్సెస్ అనేది Harish Shankar కి చాలా అవసరం అనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.